ఈ చట్ట పరిధిలో ఏ విత్తనాన్నైనా, ఏ రకం విత్తనాన్నైనా మార్కెట్లో అమ్మాలంటే ఆ విత్తనం వెరైటీ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. అరవై ఆరు చట్ట ప్రకారం అన్ని రకాల వెరైటీలు ఆ చట్ట పరిధిలో రావు. ప్రభుత్వం నోటిఫై చేసిన వెరైటీలు మాత్రమే అరవై ఆరు చట్ట పరిధిలోకి వస్తాయి. ఆ చట్ట పరిధిలో ఉన్న వాటికి మాత్రమే ఆ చట్టం వర్తిస్తుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ముసాయిదా ఏం చెప్తుంది అంటే అన్ని రకాల విత్తనాలని కూడా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానికోసం ఒక రిజిస్ట్రేషన్ అథారిటీ ఉంటుంది. దేశ స్థాయిలోనే ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు, నేషనల్ రిజిస్టర్ ఉంటుంది, అందులో నమోదు చేస్తారు. అందులో నమోదైన విత్తనాలు మాత్రమే అమ్మటానికి వీలవుతుంది అని చెప్తూనే చట్టం ఏమంటుందంటే ఒకవేళ అరవై ఆరు చట్టం కింద కనుక ఇప్పటికే రిజిస్టర్ అయి ఉంటే అవి కొనసాగుతాయి. దాంతో పాటుగా అరవై ఆరు చట్టం కింద రిజిస్ట్రేషన్ కాకుండా ఏవైతే వాడుకలో ఉన్నాయో వాటిని కూడా ఈ చట్ట పరిధిలో ఒక మూడు నెలల కాలంలో ఆ వివరాలు తెలియజేసినట్లయితే వాటిని కొనసాగించవచ్చు. ఆ తర్వాత వాటిని కూడా రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. కొత్త వెరైటీ ఏదైనా సరే తప్పనిసరిగా రిజిస్టర్ చేసుకోవాలి అని చెప్పి ఈ చట్టంలో పేర్కొనడం జరిగింది. కంపల్సరీ రిజిస్ట్రేషన్ ఉంది. ఇక మూడో అంశము, ఈ ముసాయిదా బిల్లు ప్రతి వెరైటీకి కూడా దాని మినిమం జర్మినేషన్ స్టాండర్డ్స్ అంటాం. అంటే ఆ ఏ క్వాలిటీ స్టాండర్డ్స్ ఉండాలి, ఆ క్వాలిటీ స్టాండర్డ్స్ ని ప్రభుత్వమే నిర్దేశిస్తుంది. అంతకంటే ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాల కంటే తక్కువ నాణ్యత ఉన్నాయి అమ్మటానికి వీలుండదు. ఆ నాణ్యత ప్రమాణాలను కూడా ప్రభుత్వమే నిర్ధారిస్తుంది ఈ చట్టం ద్వారా. దీనివల్ల ఏంటంటే ఈ నాణ్యత లేని విత్తనాలని మార్కెట్లకు రాకుండా అడ్డుకట్ట వేయడానికి కానీ, లేదా ఇది రిజిస్ట్రేషన్ అవసరం లేదు కాబట్టి ఇది అన్రిజిస్టర్డ్ వెరైటీనో ఈ కంపల్సరీషన్ అవసరం లేని వాటిని మార్కెట్లో అమ్మడానికి కూడా వీలు ఉండదు. ఎందుకంటే ఎవరైనా లేబుల్ వేసి బ్రాండ్ వేసి ఒక విత్తనాన్ని అమ్మాలంటే కనుక ఆ వెరైటీ చట్టం కింద రిజిస్ట్రేషన్ జరిగి ఉంటేనే అమ్మకాలకు అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ఈ చట్టంలో ఇంకొక నియమం ఏంటంటే ఈ విత్తనం యొక్క వెరైటీ రిజిస్ట్రేషన్ మాత్రమే కాదు, ఎవరైతే విత్తనాలని ప్రాసెస్ శుద్ధి చేసే వాళ్ళు ఉంటారో, విత్తనాలని ప్రొడ్యూస్ చేసే వాళ్ళు ఉంటారో, విత్తన డీలర్లు ఉంటారు, డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు, నర్సరీలు పెంచే వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ కూడా ఈ చట్ట పరిధిలో తప్పకుండా లైసెన్స్ తీసుకోవాలి. ఆ లైసెన్స్ ఇచ్చినప్పుడు ఇచ్చిన షరతులకు లోబడి ఉండాల్సి వస్తుంది. ఆ షరతులు ఉల్లంఘించినట్లయితే వారి లైసెన్స్ ని క్యాన్సిల్ చేసే అధికారం కూడా ఈ చట్టం ప్రభుత్వానికి కల్పిస్తుంది. ఇది నాలుగో అంశం. ఇక ఐదో